నూరు పైన ఉన్నాయి సార్ పందులు అవి.
వాసన నా రోడ్లో
ఊర్లో జ్వరాలంతా వచ్చేస్తున్నాయి.
ఒకరొకరు చెప్పు. ఈడే ఈడే అదే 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 సెట్.
ఆ చెరువులో కొంత వెళ్ళిపోతున్నాయి సార్ ఆ పందులు అవి.
వాళ్ళే మేపిస్తున్నారు చూడండి. అదేనా వాసన? మనం రోడ్లో పోయే వాళ్ళు కూడా వాసన తట్టుకోలే, పేషెంట్లు వచ్చే వాళ్ళు కూడా వాసన తట్టుకోలేకపోతున్నారు.
నేను చూసుకుంటాను, నాకు వదిలే.
వాళ్ళకు కూడా వీళ్ళు గోసి పెట్టుకుని ఏమవుతుంది మీ నుంచి చేసుకోండి. వీళ్ళందరూ రాసి సెక్రటరీకి చెప్పమంటే నేను ఇంక కాలాది ఉంటామంటే అన్న దగ్గరికి పోదాం, మీరు ఫస్ట్ ఇటు చూడండి అయ్యా, కాలాది ఉంటే మళ్ళీ అన్న దగ్గరికి పోదామని నేనే చెప్పాను. కానీ ఎవరు స్పందించాలి. వాళ్ళు సెక్రటరీ కూడా వాళ్ళు ఏం బెదరలేదు. ఇక్కడే అదే షెడ్లు అంతా వాసన అంటే తట్టుకునే కాయలు.
పని చేస్తా, ఆడికి పోతా ఉండే కదా, ఆడనే నేను ఆడు చూసుకొని ఆడు కూడా చూసుకొని ఒకసారి కలెక్టర్తో మాట్లాడతాను. చెప్పి ఇమీడియట్గా దాన్ని క్లియర్ సరేనా?
అంతే.
ఇంకేం ఇబ్బంది లేదు.
సరే సరే పదండి, నేను పోతా ముందరగా.
దూరంగా మేపుకొని ఊరి దగ్గర పందులు
అదే సార్, పిల్లలకి అందరికీ హెల్త్ బాగా ప్రాబ్లం సార్. వాటర్ కూడా అంతా.
వద్దులే పాప, నేను చేస్తాను నీకు ఎలా చెప్పండి కదా. కంప్లీట్ చేస్తా, ఆడే ఉంటాను నేను.
ముందరుంటానా?
మాట్లాడి నేను క్లోజ్ చేస్తాను. ఎందువల్ల
వాసన ప్రాబ్లం ఉంది వీళ్ళు డౌట్ నా. ఒక పది మందికి అయింది కొంత. ఇప్పుడు కూడా కోలార్లో ఒక పేషెంట్ ఉన్నాడు, కుప్పంలో ఒక పేషెంట్ ఉన్నాడు, చిత్తూరులో ఒక పేషెంట్ చనిపోయినారు. ఏం ప్రాబ్లం అంటే ఆ ఎస్సీ కాలనీలు ప్లస్ ఆ కాలనీలు రెండు కాలనీల్లోనే ఎక్కువగా బేదులు వాంతులు. ఒకరికల్లా అయితే కిడ్నీ ఫెయిల్యూర్ తిరుపతిలో ఉన్నాడు, అంతా ఎస్సీ లేపక్క. ఏమైనా చూసేసి వాటర్ ప్రాబ్లం ఏమంటే ఇక్కడ ఒక బోర్ ఉండే, ఆ బోర్ ఉన్నట్లు నిలిచిపోయా. ఈ చెరువులో నీళ్లు ఎత్తినారు.
అది దానివల్ల ఎక్కువ ప్రాబ్లం.
అది ఏమైనా ప్రాబ్లం ఉంది?
ఫస్ట్ కొట్ల.
నిన్న తెచ్చిన క్యాంప్ నిర్వహించి
అక్కడ ఉన్నారు.
ఉండే ఉండే, పోదాం పోదాం పోదాం, వస్తా మాట్లాడేస్తాను. ఎంతమంది ఉన్నారు పేషెంట్లు?
నిన్న పదకొండు వచ్చినారు సార్. ఈరోజు పొద్దున్న నుంచి నలుగురు తగ్గినాయి సార్.
మాస్క్
ముగ్గురు రెఫర్ అయినారు సార్. దాంట్లో ఒక ఆమె మునమ్మ అనేసి
డెత్ అయింది.
డెత్ అయిందన్నారు. కాకపోతే అది కొద్దిగా న్యూమోనియా కూడా ఉంది ఆమెకి, విత్ డయేరియాతో పాటు ప్లస్ న్యూమోనియా లంగ్స్కి ఎఫెక్ట్ అయింది అన్నట్లు చెప్తున్నారు. మెయిన్ అదే ఫుడ్ కూడా సార్. ఇక్కడ వినాయక చవితి జరగడం వల్ల నాన్ వెజ్ తినడం అది ఏం చేయలేదు సార్.
వెజిటేరియన్.
ఏదైనా కామన్ సోర్స్ ఏదైనా ఉందంటే అది కూడా లేదు. మనకి మెయిన్ కామన్ సోర్స్ అంటే ఇంకా వాటరే ఉంటుంది.
వాటర్ కంటామినేషన్.
అవును సార్.
సార్, ఆ చెరువు చాలా గలీజ్ సార్. ఈ ఊరు నీళ్ళంతా కూడా దాంట్లోకి పోతాయి.
ఆ నీళ్ళు
ఆ నీళ్ళే ఇంకి ఇంకి అబోర్ల నుంచి వచ్చి అవి తాగి
ఇంకిన తర్వాత ప్రాబ్లం ఉండదు, స్టాక్ ఉండే నీళ్లు కొట్టింటేనే ప్రాబ్లం వస్తుంది.
స్టాక్ ఒకటి ఇక్కడ వచ్చే పైపులు లైట్
అంటే లోపల ఎన్నో వచ్చే నీళ్లు ఫిల్టర్ అయితే ఏమంత మరి ఆరోగ్యం పాడయ్యే
ఆవులు పూడ్చేది, ఆడ మైలు వేసేది, అదంతా వేసేసి ముందు పేడ గిడంతా మొత్తం ఉంది.
దాంట్లోనే ఉంది అదే.
ఆ ఏరిగా ఆడే కడగ
ఆడే కడిగేది అవంతా ప్రాబ్లం వల్ల ఇది వచ్చింది.
ఎండిఓ అందరూ పోయి ఆడ లోడితే అదే దాని ఏమైనా వచ్చింది ప్రాబ్లం.
లోడితే అది బయట వచ్చింది. ఫస్ట్ బోరు రెండు బోర్లు ఉన్నాయి, రెండు బోర్లు ఒక బోర్ ఈ బోర్లు వదిలినారు. అందరికి నవ్వలు మెయిన్ జ్వరాలు
స్టార్ట్ అయింది. వాటర్ ఇన్ఫెక్షన్ ఉంటేనే ఈ ప్రాబ్లం.
Motions,
నవ్వలు ఎక్కువైంది సార్. ఫస్ట్ నవ్వలు ఎక్కువ ఉంది.
రెండే ఉండేది, ఫుడ్ కంటామినేషన్.
అదే మెయిన్ విలేజ్ లో కూడా ఎక్కడ శుభ్రం లేదు, మనకి ఎవరు చూడలేదు, ఏది తినలేదు, లేదు లేదు.
ఏం తిన్నా వెజిటేరియన్.
అదే సార్ చెప్పింది నాన్ వెజ్ అంతా ఎవరు తినలేదు.
సార్, డెంగ్యూ జ్వరాలు వచ్చేసి ఇద్దరు పిల్లలకి ఒకటిన్నర లక్ష ఖర్చు పెడుతుంది కేసీ హాస్పిటల్.
ఆ అబ్బాయి వాళ్ళు ఫస్ట్ వాళ్ళకి వచ్చింది.
మన ప్రభుత్వం ఉన్నప్పుడు సబ్స్టాండర్డ్ గా వాటర్ కానీ అన్ని కానీ చూసుకుంటారు. గత ఐదు సంవత్సరాల్లో ఏమి పట్టించుకోలేదు. మనమే పెట్టిన ట్యాంక్ ఆరు ట్యాంక్ పెట్టి మారు ట్యాంక్ పెట్టి మారు ట్యాంక్ పెట్టింది. ఆ ట్యాంకులు శుద్ధం చేసుకోకుండా ఆ ట్యాంకులు నిన్నబోయి ఆరిస్తే అది సర్లేదు ఇది సర్లేదు అనే ఉద్దేశంతోనే ప్రాబ్లం అయింది. వాటర్ ప్రాబ్లం ఎక్కువ ఉంది.
సెక్రటరీ ఫస్ట్ నా మా నాన్న ట్యాంక్ కట్టింది సార్, మళ్ళీ బిల్ కట్టింది నారాయణ
అది పోదాం పద మాట్లాడదాం.
ఎప్పటి నుంచి
ఎప్పుడు జాయిన్ అయినారు మా వీళ్ళు? ఈ రోజా? ఈ రోజు స్టార్ట్ అయింది వీళ్ళకు?
ఇప్పుడే సార్ మార్నింగ్.
స్టార్ట్ కాకూడదు కదా, ఇప్పుడు అన్ని కంట్రోల్.
లేదు లేదు. సార్ ముస్లిమ్స్ ఎక్కువ సార్, ముస్లిమ్స్కి ఎక్కువ వచ్చినాయి. ఫస్ట్ ముస్లిమ్స్కి వచ్చినాయి ఎక్కువ ఆ వీధిలోనే.
అంటే ఊరికి బాగా యాక్టివ్గా పనిచేస్తారు.
బోరు కొత్త.
ఇది జరిగింది ఇక్కడ.
ఇప్పుడు క్లీన్ చేస్తాం, ఈరోజు చేస్తాం.
ఇదే కాదు
మొత్తం ఉంది. ఈ వాలంటీ ఆయన కూడా అయింది, వాలంటీ ఆయన కుప్పంలో ఉండాలి ఆయన.
సార్ నమస్తే. అందరూ చెప్తారు, వెళ్ళిపోతారు. మాకు ఎస్సీ ఉంటారు. రేపు ఈ ట్యాంక్ కడిగేలేదు, ఆ ట్యాంక్ కడిగేలేదు, వస్తారు జనాలు.
ఐదేళ్ళు మాట కూడా
ఎవరు మాట్లాడకూడదు కొంచెం.
ఏం పని చేస్తాను?
మూడో తేదీ నాలుగో తేదీ కడిగినాం సార్. ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్ కడిగిస్తాం.
అవును, ఏం కడుగుతా ఉన్నారా?
కొంచెం మూడు నాలుగు సంవత్సరాలు
కొంచెంసేపు ఉండరా మాట్లాడండి.
ఇట్లా టైంలో కూడా మేము మాట్లాడలేకుంటే సైలెంట్గా
వీళ్ళు ఇంకో పొరపాటు కూడా చేశారు. సింటెక్స్ ట్యాంకు దానివల్ల వాటర్ వదిలేస్తూ ఉంటారు. దాన్ని క్లోజ్ చేసి డైరెక్ట్గా మనకి నీళ్ళు సఫిషియెంట్గానే వీళ్ళు ఫుల్గా వస్తాయి. మనం పెట్టింటే వాళ్ళు సపరేట్గా దానికి లింక్ ఇప్పించుకు అంటే గేట్ వాళ్ళు తిప్పుకొని ఆ వాటర్ వాడినారు. అది మనం మనకి ఇప్పుడు మనము ఆర్డబ్ల్యూఎస్ పిఆర్ వన్ అవుతుంది మనం డిప్యూటీ చేపించాం సార్, పంపించాం సార్.
దాన్ని నీళ్ళు చెక్ చేయొచ్చు.
పాజిటివ్ వచ్చింది అంటే నార్మల్ వచ్చింది సార్. అంతే.
చావు అయింది.
అయింది సార్ వాళ్ళు.
ఇద్దరు ఆడబిడ్డలు, ఇద్దరు మగ. ఈ అప్ప చిన్న తోట పుట్టింది.
వయసు ఎంత? అరవై.
వాటర్ ఆల్రెడీ కొద్దిగా ఉంది నాకు వాటర్ మనం డైరెక్ట్ పంపింగ్ ఇస్తూ ఉన్నాము. వీళ్ళు గణేష్ దీనికోసం అనేసి నీళ్ళు సరిపోలేదని వాళ్ళే ఆ ట్యాంకులు పాడుకునేసి దానివల్ల ఆ ట్యాంక్ నింపేసినాము. జిఐ పైపు ఒకటి వేస్తామనేసి దానికి చిన్న మళ్ళీ వాటర్ వీళ్ళ కోసం పంచాయతీ ఫండ్స్ నుంచి వేపిస్తాము. ఉన్నాయి పంచాయతీలో ఒక సిక్స్ ల్యాక్స్ దాకా ఉంది. ఇప్పుడు వచ్చింది నాకు గ్రాంట్ వచ్చింది. ఇంట్రెస్ట్ అమౌంట్ అన్ని కలిసి ఫైవ్ ల్యాక్స్ ఉంది అమౌంట్. జిఐ పైప్స్ వేసి కింద పైపులు వాటర్ వస్తా ఉంది చెప్తున్నారు. ఏఈ గారు కూడా వచ్చారు సార్, ఒక త్రీ ల్యాక్స్ అవుతుందని. వీళ్ళు ఏమంటున్నారంటే మాకు సపరేట్ బోరు పైపు కావాలని అంటున్నారు. బోరు అది వేసి ఫైవ్ ల్యాక్స్ అయిపోయిందంటే మళ్ళీ శానిటేషన్
ప్రాబ్లం లేకుండా చేయాలి కదా. టెస్టింగ్ పంపించినారు కదా.
నిన్నైతే నార్మల్ వచ్చింది సార్. ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళు హెల్త్ వాళ్ళది తిరుపతికి పంపించినాము
అంటే వాళ్ళు ఒకవేళ నీళ్లు తాగేటప్పుడు కూడా వేడి చేసుకొని తాగమని చెప్పి క్లియర్ చెప్పాలి.
చెప్పినాం సార్. ఎండో రేపించినాము డోర్ టు డోర్. ఇప్పటికి నిన్న మార్నింగ్ వెళ్ళాము, ఈవినింగ్ వెళ్ళాము, ఇప్పుడు
మెడికల్ క్యాంప్
ఇప్పుడు ఇది విఘ్నేశ్వర పండగ.
మార్నింగ్ వెళ్ళాము.
ఇప్పుడు నాన్ వెజిటేరియన్ ఇక్కడ నడవదు, వెజిటేరియన్ తింటారు నాకు తెలిసి. కాబట్టి ఫుడ్ కంటామినేషన్ అనేది తక్కువ, వాటర్ కంటామినేషనే జరగాలి. రెండే కదా ఉండేది ఆప్షను.
రెండు
వాటర్ కంటామినేషన్ ఎక్కడ జరిగింది అనేది చెక్ చేసుకోవాలి. ఆడ ఒరిజినల్గా మీరు ఆ ట్యాంకులు ఇన్ని రోజులు వాడిన దానికి క్లీన్ చేయకుండా ఏమన్నా వదిలినారా, ఇంకోటి ఇంకేదన్నా ట్యాంకులో వాటర్ క్లీన్ చేయకుండా వాళ్ళు తాగినారా, లేదా ఎక్కడైనా పైప్ లైన్ బ్రేక్ అయ్యి ఎక్కడైనా నీళ్లు కంటామినేషన్ జరిగిందా, ఇవి ఇమీడియట్గా చెక్ చేసుకొని దాన్ని రెడీ చేయండి.
సరే
అర్థమవుతుందా? అవి మేజర్ ఇష్యూస్.
చేయిస్తాం.
ఈరోజు మొత్తము చూసేసి
ఒక ట్యాంక్ ఏమో చాలా రోజుల నుంచి స్టాగ్నెంట్ ఉండిపోయి దాన్ని ఏదో యూజ్ చేసినారంట కదా.
అదే సార్, అక్కడ ఉంది ఆ సింటెక్ ట్యాంక్
ఇష్యూ వచ్చింది దాని నుంచి. ఆ సింటెక్ ట్యాంక్ నుంచి ఇష్యూ వచ్చింది.
ఆల్రెడీ దాంట్లో వాటర్ ఏదో వర్షం నీళ్ళు చాలా రోజులుగా ఉన్నాయి సార్. వీళ్ళు సరిపోలేదని దానిలో
రోజులు కాదు, కొన్ని ఏళ్ళుగా ఉండిపోయింది
యూజ్ చేసినట్టు. అందువల్ల ట్యాంక్ అది కడగలేదు సార్. ఈ అబ్బాయి అయితే కడిగినామని చెప్తున్నాడు కానీ ఆ ట్యాంక్ అయితే కడగలేదు.
ఆ ట్యాంక్ అయితే
లేదు సార్, ఆ ట్యాంక్ కడగ యూజ్ లేదని కడగలేదు సార్.
ఓన్లీ ఓహెచ్ఎస్ఆర్
అది కడిగినాం.
చాలా రోజులు అట్లే ఉండిపోతే డెఫినెట్గా కంటామినేషన్ అనేది హండ్రెడ్ పర్సెంట్ అయి ఉంటుంది. అదే problem, major problem water contamination అనేది గుర్తుపెట్టుకో. ఇప్పుడు ఏమన్నా ఉడకని చికెన్ తినేసో, చెడిపోయిన చికెన్ తినేసో, మాంసం తినో కంటామినేషన్ జరిగితే అది జరుగుతుంది. నాకు తెలిసి విఘ్నేశ్వర పండుగ రోజు ఈ మూడు నాలుగు రోజులు నాకు తెలిసి తక్కువ ఎక్కడ నాన్ వెజిటేరియన్ తినేండ్రు నేను అనుకుంటా ఉంటాను. చికెన్లు మటన్లు తినేండ్రు అని అనుకుంటా ఉంటాను. అప్పుడు ఇంకా వాటర్ కంటామినేషన్ జరగాల, లేదా ట్యాంకుల్లో జరగాల, లేదా పైప్ లైన్లో జరగాల. అవి రెండు చెక్ చేయండి.
సరే.
అందులో అక్కడుండే బోర్ ఏదో అది కూడా ఆడ మ్యాయేసి అంత గలీజ్గా
చెరువులో ఉండేదండి.
గలీజ్ అది.
కదా, దాన్ని కూడా చెక్ చేసి క్లీన్ చేయించండి.
ఆవులు
చుట్టూ క్లీన్ చేయించండి. ఆవులు ఆడనే మేయ వేస్తారంట, అన్ని ఎత్తుకొని ఆ చెరువులోనే వేస్తారంట కదా.
డెత్తులు లేదు.
లేదు.
సపరేట్ ఒక బోర్ వేయించేసి డైరెక్ట్ కనెక్షన్ ఒకటి ఇవ్వాలి సార్. ప్లస్ వాటర్ ట్యాంక్ ఒకటి పెట్టించాలి సార్. కాలువలు కూడా మట్టి ఉంది.
మా ఆ ట్యాంక్ కూడా ఒకటి ఇచ్చినాను కదా మా సింటెక్స్ ట్యాంక్, దాన్ని వాడుతున్నారా?
అదే చెప్తున్నా ప్రాబ్లం. అదే
అది ఎందుకు వాడలేదు సక్రమంగా? ఎందుకు దాన్ని
ఐదేళ్ళుగా ప్రభుత్వం వల్ల
మన మన దీంట్లో బాగానే
ఇప్పుడు ఆడ ట్యాంక్ అప్పుడు నీళ్లు లేదని ఎస్సీ కాలనీకి ఆ ఏరియాకి నీళ్లు లేదని దానికే ట్యాంక్ ఇచ్చింది చిన్నది. ఆ ట్యాంక్ సపరేట్ చేసి అది కాదు, ఈ సింటెక్స్ కూడా
ఐదు వేల లీటర్లు. అవును, ఇది ఇది మనం ఇచ్చింది, అది మనం
అది ఓకే. ఈ సింటెక్స్ కూడా ఇది కూడా ఇచ్చినాం. దీన్ని కూడా ఐడియల్ గానే ఉండేట్టు కదా.
అది ఐడియల్ గానే
ఆ ఏరియాకి నీళ్లు ఎక్కడం లేదని, పైప్ లైన్ నీళ్లు కింద ఆ ఏరియాకి ఎక్కడం లేదని, అందువల్ల ఇక్కడ సపరేట్ గా వాళ్ళకి పెట్టేసి వాళ్ళకి ఎస్సీలకు సపరేట్ గా పెట్టేయాలని అనుకోని ఆ రోజు మనం డివైడ్ చేసి పెట్టింది. అవి ఎందుకు వాడడం లేదు? ఏం పని చేస్తా ఉన్నారు వాడకుండా?
సార్ మనకి ఓహెచ్ఎస్ఆర్ నుంచినే సప్లై సరిపోతుంది సార్ వాళ్ళకి. మనకి వాటర్
ఇప్పుడు ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ లో ఎంత ఉందమ్మా?
ఫైవ్ ల్యాక్స్
ఇమీడియట్ గా ఇమీడియట్ గా దాన్ని వాడండి. నేను కలెక్టర్తో ఇప్పుడే మాట్లాడతాను. ఇమీడియట్ గా దాన్ని వాడి ఎస్సీ కాలనీ సపరేట్ చేసేయండి. చేసి ఆ సింటెక్స్ క్లీన్ చేసి ఆ సింటెక్స్ కరెక్ట్ చేసి ఎస్సీ కాలనీకి డైరెక్ట్ గా నీళ్ళు ఇచ్చేయండి. సరేనా? ఇమీడియట్ గా రేపు మొన్నటే సపరేట్ చేసేయండి ఎస్సీ కాలనీ. సరేనా? ఇంకొకటి, ఆడ నేను లాస్ట్ టైం నేను కాలనీకి వచ్చింటే ఎప్పుడు నుంచినా వాళ్ళు కమ్యూనిటీ హాల్ కావాలని అడిగితే కమ్యూనిటీ హాల్ నేనే ఇచ్చిన. అది ఈ రోజు దాకా కూడా దాంట్లో యూరియా పెట్టేసి ఎందుకు వాళ్ళ కమ్యూనిటీ హాల్ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయకుండా చేస్తున్నారు?
మేము దాని గురించి
నువ్వు ఒక్క నిమిషం
నిమిషం అన్న అడుగుతాను, మీరు మాట్లాడకూడదు.
నిదానంగా నాకు చెప్తే నేను వింటాను, వాళ్ళకి చెప్తాను. మీరు ఎవడో శత్రువు వచ్చినట్టు శత్రువు మీద వచ్చి కొట్లాడినట్టు కొట్లాడితే నేను శత్రువు కాదు కదా మీకు. పువ్వులు తెల్ల ఉండబ్బా, నువ్వు ఒకటి పక్కలో మీరిద్దరూ చేరి సరిపోతారు. గమ్మున ఉండండి, నేను మాట్లాడేటప్పుడు వెనకపాటి కోసమే మీరు అడిగినవన్నీ చేసినా కదా. కమ్యూనిటీ హాల్ కావాలంటే, నీళ్ళ సపరేట్ కావాలంటే ఏది అడ్డం చెప్పలే కదా. అటు డ్రైన్ కూడా పూర్తి చేసినారమ్మా. ఎప్పటి నుంచినో డ్రైన్ నేను తిరిగేటప్పుడు ఆ రోజు కూడా డ్రైన్ అడిగినారు. ఈసారి ఎస్సీ కాలనీలో డ్రైన్ కూడా నేను కలెక్టర్కి చెప్తానమ్మా, ఆ డ్రైన్ కూడా ఫినిష్ చేసేయండి.
సిల్ట్ తీపిచ్చేస్తాం.
ఆ డ్రైన్ కూడా ఆ పాత డ్రైన్ ఉందమ్మా, పూర్తి చేసినారు దాన్ని. ఇప్పుడు కొత్త డ్రైన్ శాంక్షన్ చేయించి ఇస్తాను.
సరే.
ఆ కొత్త డ్రైన్ కూడా ఇప్పుడు పంపించేస్తాను కలెక్టర్ ప్రపోజల్, అది శాంక్షన్ అవుతుంది. ఇమీడియట్గా పని మొదలు పెట్టేయండి, సరేనా? ఆడ పందులు మేపుతా ఉండారు దారిలో, బెస్తగానిపల్లిలో ఈ ఊరికి మధ్యలో పందులు అన్ని పందులు ఆడ పెట్టేస్తే ఊరు పక్కన రోగాలు రాకుండా ఎట్లుంటాయమ్మా?
అది
పత్తికొండ ప్రిమిసెస్ కాదు నీ బార్డరు. బెస్తగానిపల్లి దాటిన తర్వాత ఆ ఊరికి పక్కనే రెవెన్యూ ఏంది అని పక్కన ఉండదు. వాళ్ళే కడుపులో మాట్లాడు ఏమన్నా ఉంటే నాకు మళ్ళీ ఫోన్ చేస్తాడు, నేను చెప్పేస్తాను కలెక్టర్. నేను చెప్పింది మీరు చేయండి, మళ్ళీ అక్కడి నుంచి మీకు ఇన్స్ట్రక్షన్స్ వచ్చేస్తాయి. డ్రైను వాళ్ళకి ఇమీడియట్గా వాటర్ సపరేట్ చేయండి, ఆ ట్యాంక్ కూడా క్లీన్ చేసి దాన్ని కనెక్ట్ చేసేసేయండి, సరేనా?
నమస్తే సార్.
ఏమంటున్నా?
ఏమిటి?
పింఛన్ ఇంకా రెండు రోజులు ఉండి వస్తారు ఊర్లోకి.
వస్తారు లేరా, చేద్దాం.
ఊర్లోకి మళ్ళీ వస్తారు అందరూ, మేము కూడా వస్తాం మళ్ళీ ఊర్లోకి. బాగుండవా?
అవునవును, దానిపైనే ఉన్నారు ఎమ్మెల్యే గారు, అక్కడే ఉన్నారు. అందుకోసం.